హైడ్రా ద్వంద్వ వైఖరి స్పష్టంగా కనిపిస్తోంది. ప్రజలందరూ గమనిస్తూ ఉన్నారు. ప్రస్తుతం తెలంగాణలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వానికి ఇదే యమపాశంలా మారే అవకాశం కూడా ఉంది. హైడ్రా అనే పేరుతో ఎంతో పారదర్శకంగా మేము వ్యవహరిస్తూ ఉన్నాము, అక్రమ కట్టడాల్ని కూల్చివేస్తూ ఉన్నాము, అక్రమంగా ఆక్యుపై చేసుకున్నటువంటి ఈ చెరువులు కావచ్చు, లేకపోతే నీటి నిల్వలు ఉన్నటువంటి ప్రాంతాలు కావచ్చు, లేదా ప్రభుత్వ భూములు కావచ్చు, వాటన్నింటినీ తిరిగి తీసుకొని వాటిని అభివృద్ధి చేస్తామని చెప్తున్నటువంటి లక్ష్యంతో ముందుకు సాగుతున్న ఈ హైడ్రా ఎంతోమంది మిడిల్ క్లాస్ ఫ్యామిలీ అని లేదు, పేదలని లేదు, పెద్దలని లేదు, వాళ్ళందరి యొక్క ముఖ్యంగా మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ వారి యొక్క కట్టడాల్ని కూల్చివేసింది. వాళ్ళ కలల్ని కొన్ని గంటల్లోనే కాలరాసేసింది. సరే, rule is rule, rule for all, ఇక్కడ ఎమోషన్స్ అవసరం లేదు అనుకున్నప్పుడు ఎన్నో మధ్యతరగతి కుటుంబాల యొక్క ఇళ్ళు కూలుస్తున్నప్పుడు లేని ఎమోషన్స్ కేవలం అక్బరుద్దీను, అసదుద్దీన్ ఓవైసీ లేదా ఈ ఏఐఎంఐఎం పార్టీ వచ్చినప్పుడు మాత్రం కనిపిస్తూ ఉన్నాయి. ఇది ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. ఎన్నో ప్రశ్నల్ని హైడ్రా వైపు లేవనెత్తుతూ ఉన్నాయి. మానవతా దృక్పథంతోనే ఓవైసీ ఫాతిమా కాలేజీ కూల్చటం లేదు. ఎఫ్టిఎల్ పరిధిలో ఉన్నటువంటి ఓవైసీ ఫాతిమా కాలేజీపై క్లారిటీ ఇచ్చిన హైడ్రా, పేద ముస్లిం మహిళల కోసం ఎలాంటి ఫీజులు లేకుండా ఈ సంస్థను నిర్వహిస్తూ ఉన్నారు. పదివేల మందికి పైగా విద్యార్థులు ఈ సంస్థలో చదువుతున్నారు. పేదల కోసం పనిచేస్తున్న కాలేజీ కాబట్టి మానవీయ కోణంలో ఆలోచించి ఎలాంటి చర్యలు తీసుకోలేకపోతున్నామని చేతులెత్తేసింది హైడ్రా. ఉన్నోడికి ఒక లెక్క, పేదోడికి ఒక లెక్క, మధ్యతరగతి వాడికైతే ఇంకా అసలు లెక్కాపత్రమే ఉండదు. ఇది చాలా డొల్లతనాన్ని కనబరుస్తూ ఉంది. ఇటువంటి ఆలోచనలు లేదా విధానాలు ఏమాత్రం శ్రేయస్కరం కాదు. అధికారం ఉన్నన్నాళ్ళు బాగుంటుంది, కర తరువాత ప్రభుత్వాలు మారిన తర్వాత ఇవే ఎప్పటికీ మాయని మచ్చల్లా మిగిలిపోతాయి. హైడ్రాలో నిజంగా చిత్తశుద్ధి ఉంటే, ఆ లక్ష్యాలు నిజంగా తెలంగాణ ప్రగతిని సాధించేలాగా ఉండేవి అయితే గనక అది ఏఐఎంఐఎమ్మా, కాంగ్రెస్సా, బీజేపీయా ఎవరు అని ఆలోచించకుండా అక్రమ కట్టడం అయితే కూల్చివేసి అధీనంలోకి తీసుకోవాలి. కానీ పదివేల మంది స్టూడెంట్స్ టైం ఇవ్వాలి, ఒక వన్ ఇయర్ టూ ఇయర్స్ ఇచ్చి వేరే చోట కట్టుకుంటారు. కానీ అది అక్రమంగా కట్టబడింది కదా ఆ నిర్మాణం, దాన్ని కూల్చాలి కదా. ఈ ధోరణి పైన భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతూ ఉన్నాయి.